నేను అందరికీ మరి ఒకసారి మనవి చేస్తా ఉన్నా, తెలంగాణ సాధించిన వ్యక్తిగా, తెలంగాణ కుటుంబ పెద్దగా, తెలంగాణ ముఖ్యమంత్రిగా నగర ప్రజానీకానికి నాది వినయపూర్వక విజ్ఞప్తి. పిచ్చి ఆవేశానికి పోయి రెచ్చగొట్టే వ్యాఖ్యలకు, రెచ్చగొట్టే పిచ్చి ప్రలాపనలకు ఆకర్షితులై ఆగం చేసుకుంటే హైదరాబాద్ ఆగమైతుంది. మొత్తం భూముల విలువలు పోతాయి, ఆస్తుల విలువలు పోతాయి, వ్యాపారాలు బంద్ అవుతాయి, పిల్లలకు ఉపాధి అవకాశాలు పోతాయి. కాబట్టి దయచేసి అటువంటి పరిస్థితి రానియవద్దు. హైదరాబాద్కి అది ఏమాత్రం కూడా క్షేమకరం కాదు. మన పిల్లల భవిష్యత్తు, మన నగర భవిష్యత్తు, ఒక ఉజ్వలమైనటువంటి నగరాన్ని ఉజ్వలంగా పోతీసుకొని ముందుకు పోవాలి. గొప్పగా పోతున్న ఈ రాష్ట్రానికి ఇంకా గొప్పదనాన్ని ఆపాదించుకోవాలి. అందరం చిరునవ్వుతోని సంతోషంతోని కలకలలాడే హైదరాబాద్ను అందరం కలిసి కాపాడుకుందాం. అందరూ కూడా మంచి వాళ్ళం పెట్టినాం, సేవా గుణమున్న వాళ్ళం పెట్టినాం. దయచేసి పోయినసారి ఇచ్చిన దానికంటే ఇంకా ఏకపక్షంగా ఇంకో 5-6 సీట్లు ఎక్కువిచ్చి టీఆర్ఎస్ను దీవించండి. ఈ నగరాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది, అండదండలు ఇచ్చే బాధ్యత నాది. ప్రభుత్వం నుంచి ఇతోధికంగా సేవ అందింపజేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి డబ్బులు కూడా తెచ్చి ఈ నగరాన్ని బాగు చేసేటువంటి పద్ధతి నేను తీసుకుంటున్న బాధ్యత నేను మనవి చేస్తా ఉన్నా. వెకిలి మాటలు, పిచ్చి మాటలు, సమాజాన్ని విభజించే మాటలకు మనం ఏమాత్రం లొంగిపోయినా చాలా దెబ్బతిని పోతాం. యువకులు ముఖ్యంగా భవిష్యత్తు మీది, హైదరాబాద్ మీది, కాబట్టి దయచేసి మీరు కాపాడుకోవాలని చెప్తా ఉన్నా. ఎవరు ఏ విధంగా మాట్లాడుతున్నారో మీరు గమనిస్తూ ఉన్నారు. నన్ను కూడా రారా పోరా అని సంబోధిస్తూ ఉన్నారు, తూలనాడుతూ ఉన్నారు. నేను టెంప్ట్ కావడం లేదు, నాకు చేతగాక కాదు. కేసీఆర్ ఎత్తుకుంటే బ్రహ్మాండంగా నేను కూడా తిట్టగలుగుతాను. మా కార్యకర్తలు లేక కాదు, మాకు పౌరుషం లేక కాదు, మేము తలుచుకున్న నాడు దుమ్ము దుమ్ము నశం కింద కొడతాం బిడ్డ. మాకు చేతగాక కాదు, ఓపిక, సంయమనం, ఒక బాధ్యత, ఈ రాష్ట్రాన్ని క్యారీ చేసేటువంటి ఒక నిబద్ధత మా మీద బాధ్యత ఉంది. మేము ఆషామాషి కాదు, మా బాసులు ఢిల్లీలో ఉండరు, మేము ఢిల్లీ గులాములం కాదు, తెలంగాణ ప్రజలే మా బాసులు, మాకు ఇంకెవడో లేడు. మా ప్రజల అవసరాలే మా ఇతివృత్తం, మా ప్రజల సమస్యలే మా కేంద్ర బిందువు, మా ప్రజల బతుకు తెరువే మా ఆలోచన, మా పేదల యొక్క సంక్షేమమే మా మెదడు నిండా ఉంటుంది, మా గుండెల నిండా ఒక దేదీప్యంగా వెలుగొండే తెలంగాణ మా కళ, అది మా గుండెల్లో ఉంటుంది. మాకు చేతగాకనో సేవలేకనో కాదు, మీ ఇద్దరు ముగ్గురు మాట్లాడే చిల్లర మాటలకు మేము టెంప్ట్ కాం. మేము అనుకుంటే ఏదైనా చేయగలం. 60 లక్షల మంది సైన్యం టీఆర్ఎస్ అడుగడుగున ఉన్నాం. బాజప్తా మా మెంబర్షిపే 60 లక్షలుంది. కానీ మీలాగా మేము ప్రేలాపన వేలే వాళ్ళం కాదు.